పేతురు ఓడిపోయిన స్థితిలో, రాత్రంతా అలసిపోయిన స్థితిలో దోణుల్ని ఆ వలలు కడుక్కుంటున్న టైంలో యేసు ప్రభు ఆ ప్రాంతంలోకి అడుగుపెట్టాడు. యేసయ్య రాక ఎందుకు వచ్చాడంటే అక్కడున్న ప్రజలందరికీ సువార్త చెప్పాలని. కానీ పేతురు అలసిపోయి ఓడిపోయిన స్థితిలో ఉన్నాడు. అప్పుడు రాత్రంతా కష్టపడ్డాడు కాబట్టి బాడీ కూడా అలసిపోయింది. వలలు కడుక్కుంటున్నాడు. మళ్ళీ వేస్తే ఆ చేపలు నీసు వాసన రావద్దు, వలలని శుభ్రంగా కడుగుతున్నాడు. అప్పుడే యేసయ్య అక్కడికి వచ్చాడు. పేతురు ఏం చేశాడంటే, రండి యేసయ్య, ఆయన ఎవరో దేవుడని తెలీదు, రక్షకుడని తెలీదు, సరే ఆయన అడిగాడు కదా అని పేతురు దోణిలోకి ఎక్కిన యేసయ్య పేతురు అంతరంగముని చూస్తున్నాడు. ఆయన ఎక్కి ప్రజలకి బోధిస్తున్నాడు. కానీ ఆ దోణి పరిస్థితి ఏంటి, పేతురు పరిస్థితి ఏంటో యేసయ్యకి అర్థమైపోయింది. ఎందుకంటే రాత్రి పడ్డ చేప లేదు, నైట్ అంతా కష్టపడిన ఆయనకు ప్రయాసంతో నలిగిపోయిన స్థితి. ఆ రాత్రి పడుతున్న ప్రయాసం యేసయ్యకి తెలుసు. కానీ దోణిలో ఎప్పుడైతే ఎక్కాడో, ప్రకటించడం ఎప్పుడైతే చేశాడో, ఈ రెండు అయిపోయిన తర్వాత పేతురుతో అంటున్నాడు, లోతులోకి తీసుకెళ్ళన్నాడు అంతే దోణిని. అప్పుడు పేతురు అంటున్నాడు, ఎప్పుడు కూడా నేను పట్టపగలు చేపలు పట్టలేదయ్యా, మిడ్ నైట్ పట్టాను, అయినా నీ మాట చొప్పున నేను వల వేస్తా. ఎప్పుడు కారణం ఏంటి అంటే పేతురు యేసయ్య మాట విన్నాడు. అర్థమవుతుందా? జాగ్రత్తగా వినండి. ఎప్పుడైతే యేసయ్య మాట పేతురు విన్నాడో ఆ సృష్టి అంతా కూడా పేతురు మాట విన్నదంతే. పేతురు దోణిలోకి వచ్చేసింది. మీరు ఆలోచించాలి, అప్పటి వరకు యేసయ్య ఎవరో తెలియదు పేతురికి. అప్పటి వరకు చేపలు పట్టే అనుభవం, ఎక్స్పీరియన్స్ చాలా ఉంది పేతురికి. కానీ యేసుకు చోటిచ్చాడు. యేసు మాట ఎప్పుడైతే పేతురు విన్నాడో సముద్రం అంతా ఎక్కడికి వచ్చిందండి? రోజు నువ్వు దేవునికి లోబడితే ఎక్కడ నువ్వు ఫెయిల్ అయ్యావో అవన్నీ నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. నువ్వు చేయాల్సింది ఒకటే, నువ్వు ఒక్కసారి దేవునికి చోటివ్వు, క్రీస్తుకు చోటివ్వు. ఇప్పటి వరకు వెళ్ళావు వచ్చావు, వెళ్ళావు వచ్చావు, వెళ్ళావు వచ్చావు, ఏం దొరకలే. ఇప్పుడు యేసుకు నువ్వు చోటు ఇవ్వడం ద్వారా నువ్వు వెళ్ళిన తర్వాత ఫెయిల్ అయ్యావు చూసావా, అవన్నీ నీ ఇంట్లోకి రాబోతున్నాయి.